ఈడు పాదయాత్ర చేశాడు, చేసి నేను ప్రజల కోసం చేస్తున్నాను అన్నాడు. పట్టుమని వంద కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు నడవల. అబ్బని లోపలేస్తే భయపడి ఢిల్లీకి పారిపోయినాడు. యాభై రోజుల పాటు కనీసం ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నాడు. ఈడు ఈ రోజు ధైర్యం గురించి మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్ బుక్లో రాసా. ఒరే నాలుగు పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరం, మతి మరుపోడు తప్ప. నలుగురు పేర్లు గుర్తుపెట్టుకోలేని వ్యక్తివి నీకు బుక్కు కావాలా? మాకు బుక్ అవసరంలే, ఇక్కడుంది ఇక్కడుంది. ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాం. జగనన్నని సైకో అన్నారు, విన్నాం. పనికి మాలిన ఎదవలు కూడా నాలుగు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని కారు కూతలు వస్తుంటే భరించాం, విన్నాం. ఏదంటే అది మాట్లాడుతూ ఉంటే ఏమన్నా మాట్లాడితే రాజారెడ్డి ఇది రాజకీయం అంటారు, ఈగ అంటాడు, అదంటాడు, వాడు కొట్టాడంటాడు, వాడు నరికాడంటాడు. అన్నీ ఓపికతో భరించాం, సహించాం. బిడ్డా నువ్వు రాసింది కాదు రెడ్ బుక్. జూన్ పదో లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. ఈ మధ్య సినిమా వచ్చింది, సీలు చూసినావు కదా, సీలు సీలు ఎవడెవడైతే మాట్లాడిండో ఎవడైతే మాట్లాడిండో రాసుకో, కనీసం కనీసం లెక్క పెట్టుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి. పది మంది మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే, వాళ్ళ గుండెల మీద జగన్మోహన్ రెడ్డి సీలు వేయకపోతే జగన్మోహన్ రెడ్డి సైనికులు కాదు బిడ్డ. నువ్వు రాసుకునేది రెడ్ బుక్ అయితే మేము ఇక్కడ రాసుకోన్నాం, ఇక్కడ ఉన్నాయి, లెక్క పెట్టుకోండి. పది పేర్లు, పది చీటీలు ఎత్తి మరి అప్పుడు జగనన్న గమ్ముగున్నామన్నా కాముగున్నామన్నా వేస్తాం సీల్, అవసరమైతే అన్న కోసం లోపలికి వెళ్ళేదానికైనా సిద్ధంగా ఉండి జూన్ తర్వాత పదో తర్వాత జగనన్న సీఎం అయిన తర్వాత నీ రెడ్ బుక్ కాదు బిడ్డ, సీల్ రాసుకో, వేస్తా జగనన్న మీద పేరు పెట్టి, జగనన్న పేరు పెట్టి వేస్తాం. కారు కూతలు ఒకడు సైకో అంటాడు, ఇంకోటి రకరకాలు అంటాడు, ఇంకోటి రకరకాలు అంటే చేత కాక కాదు, చెయ్యలేక కాదు. జగన్మోహన్ రెడ్డి కను సైగ చాలు బిడ్డ, ఎవ్వరు ఉండరు. మీరు కూడా మాకు చేతొచ్చు, అంతే తప్ప నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మాకు ఆవేశాలు ఉన్నాయి, మాకు కోపతాపాలు ఉన్నాయి, కానీ ఓపిక కూడా ఉంది. కాబట్టి ఆ పప్పుకు చెప్తున్నాను, నాలుగు మాటలు మాట్లాడితే, నాలుగు రెడ్లు రెడ్ బుక్కులు రాస్తే తడిసిపోయే ప్యాంట్లు వేసుకొని మేము లేము ఇక్కడ.